సమాజ సేవకులు డాక్టర్ బాలుతో రిపోర్టర్ ఆసన్న ముఖాముఖి. కామారెడ్డిలో గత వర్షాకాలంలో ఎప్పుడు ఇంత పెద్ద భారీ వర్షాలు పడలేవని బాలు అన్నారు. కామారెడ్డిని రెడ్ జోన్ గా ప్రకటించడం ఇది మొట్టమొదటిసారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో మళ్లీ ఇలాంటి ఎంత పెద్ద భారీ వర్షాలు పడ్డా కూడా ఇబ్బందులు పడకుండా ఉండాలంటే దీనికి శాశ్వత పరిష్కారం చేయాలని, అది కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ గారితోనే సాధ్యమవుతుందని, అలాగే కామారెడ్డి అభివృద్ధి కొరకు కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారు ఫోటో కాల్కు సంబంధం లేకుండా ఇద్దరు కలిసి పనిచేయాలని, కామారెడ్డి అభివృద్ధి జరగాలంటే ఇద్దరు కలిసి కామారెడ్డి అభివృద్ధి కొరకు 1000 కోట్ల నిధులు తీసుకొచ్చి కామారెడ్డిని అభివృద్ధి బాటలో పెట్టాలని కోరుకుంటున్నామన్నారు. అంత పెద్ద భారీ వర్షాలు వచ్చినప్పటికీ కూడా ప్రభుత్వ యంత్రాంగం ఎంతో కష్టపడి పనిచేయడం జరిగిందని, ఆస్తి నష్టం జరగచ్చు కానీ ఒక్క ప్రాణ నష్టం కూడా జరగకుండా ప్రజలను పోలీసు యంత్రాంగం, ఫైర్ సిబ్బంది, మున్సిపల్ రెవెన్యూ సిబ్బంది చాలా కష్టపడి పనిచేశారని అన్నారు. చివరిగా నేను చెప్పేది ఒకటి, ఎమ్మెల్యే గెలిచే వరకే రాజకీయాలు, గెలిచిన తర్వాత అభివృద్ధి కొరకు పనిచేయాలని వేడుకుంటున్నామన్నారు.
ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాలు అయింది కదా అధికారంలో వచ్చి, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది?
ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత నిధులు, నీళ్లు, నియామకాలు అనేటువంటి మూడు అంశాల మీద తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాలు అయింది, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చింది. మరి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా మరి ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుందని మేము అనుకుంటున్నాము. ప్రధానంగా నీళ్లు కావాలి, నిధులు కావాలి, నియామకాలు కావాలి. మరి ఏదైతే అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం నోటిఫికేషన్ వేసి వదిలిపెట్టింది, వాటిని నియమించింది, వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చింది కాబట్టి బాగానే ఉందనే ఆలోచన ఉంది.
ముఖ్యంగా బాలన్న గారు, మనకు కామారెడ్డిలో ఎన్నడూ లేని విధంగా, అంటే నాకు దాదాపు 45 years ఎక్కువ ఉన్నాయి నాకు, అప్పటి నుండి వరకు ఇలాంటి బీభత్సమైన వరద ఎప్పుడు కూడా నేను చూడలేదు, మొదటిసారిగా చూశాను. అంటే మీకేమన్నా దీనిపైన ఇంతకన్నా ముందు ఇట్లా చూశారా? ఇలాంటి వరదలు ఎప్పుడైనా వచ్చినాయా?
నిజంగా కామారెడ్డి చరిత్రలో కనీవిని ఎరగనటువంటి వరదలు వచ్చినాయి. దానికి మరి వాతావరణ శాఖ నివేదికలు చూస్తే క్లౌడ్ బరస్ట్ అన్నారు. ఒకే ప్రాంతంలో ఎక్కువ వర్షం పడడం వల్ల ఈ ప్రాంతం అంతా, ముఖ్యంగా 8వ వార్డు ప్రాంతంలో ఈ జిఆర్ గోష్కరాజా కాలనీ కానీ, హౌసింగ్ బోర్డు కాలనీ కానీ పైన ఉన్నటువంటి చెరువు కట్టలకు తెగిపోయి రావడం జరిగింది. ఇట్లాంటి వరదలు అయితే ఇప్పటివరకు నేను కూడా నా జీవితంలో చూడలేదు.
ఇంత పెద్ద భారీ మొత్తంలో వరదలు వచ్చినా కూడా ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా ప్రభుత్వం తీసుకున్న చర్యలపైన మీరు ఏమంటారు?
నిజంగా పోలీస్ శాఖ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, సంబంధిత కలెక్టర్లు కానీ సకాలంలో స్పందించి, దాంతో పాటుగా సమాజంలో ఉన్న వ్యక్తులు కూడా ఎవరి ప్రాణాలు పోకూడదనే ఉద్దేశంతో వాళ్ళు నిజంగా సహాయం చేశారు. వాళ్ళ తర్వాత కూడా ఎవరైతే నిరాశ్రయులయ్యారో వారికి కూడా కావాల్సిన ఆహార పదార్థాలు కావచ్చు, సపోర్ట్ అనేటువంటిది నైతిక మద్దతు కావచ్చు, సామాజిక మద్దతు అందజేసారు. ఇందులో ముఖ్యంగా కామారెడ్డి జిల్లా యంత్రాంగం అంతా కూడా కదిలింది. ఒక్కరు కూడా దాదాపు చాలా మంది పీకల లోతు వరకు నీళ్ళలో మునిగిపోయే పరిస్థితి ఉండే వాళ్ళని కూడా బయటకు తీసుకొచ్చిందంటే నిజంగా చాలా గొప్ప పని చేశారు.
కామారెడ్డిలో ఇప్పటివరకు ఎన్నో ప్రభుత్వాలు పరిపాలించింది, కానీ ఇప్పుడు జిఆర్ కాలనీ కావచ్చు, ఇక్కడ కౌండిన్య హౌసింగ్ బోర్డు కాలనీ కావచ్చు, దీనికి ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, దీనికి ఏమైనా శాశ్వత పరిష్కారం మన ప్రభుత్వ సలహాదారు ఏమైనా చేయగలుగుతారంటారా?
ఖచ్చితంగా అది మన అందరూ కూడా తెలుసు. అధికారంలో రాష్ట్రంలో ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో ఆ అధికారానికి సంబంధించిన వ్యక్తులు గెలిచినప్పుడు మాత్రమే అభివృద్ధికి సంబంధించిన నిధులు కావడం జరిగింది. ఈరోజు కామారెడ్డి పరిస్థితి ఎట్లయిందంటే ముందు వెనక గొయ్యి అన్న పరిస్థితికి వచ్చింది. అలా అటేమో రాష్ట్రంలోనేమో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇలా కేంద్రంలోనేమో బీజేపీ ప్రభుత్వం ఉంది.
ఎస్ సార్.
కానీ కామారెడ్డిలో మాత్రం ఇలా ఎమ్మెల్యేగా మరి బీజేపీ వారు ఉన్నారు. ఇటు ప్రజలు ముఖ్యంగా చెప్పాలంటే అటు కాంగ్రెస్ మధ్యలో బీజేపీ మధ్యలో నలిగిపోతుంది ఎవరైనా ఉంటే ఇలా కామారెడ్డి అభివృద్ధి లేక ప్రజలు నలిగిపోతున్నారు.
ముఖ్యంగా ఎమ్మెల్యే గారు ప్రోటోకాల్ అంటారు. ప్రోటోకాల్ అంటే అక్కడ ఇప్పుడు నిజామాబాద్కు మన కామారెడ్డి చూసుకున్నట్టయితే నిజామాబాద్లోనేమో అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారితో ప్రభుత్వ సలహా కలిసి పనిచేస్తారు. కామారెడ్డికి వచ్చినట్టయితేనేమో ఇక్కడ ప్రోటోకాల్ అని చెప్పేసి ఎమ్మెల్యే గారు రావడం లేదు, అంటే అభివృద్ధి పనుల్లో పాల్గొనడం లేదు. దానివల్ల ఇట్లా ఏమైనా అభివృద్ధి ఏమైనా కుంటుపడదు అనుకుంటారు?
ఖచ్చితంగా, ఎందుకంటే మొన్న ఇటీవలే రేవంత్ రెడ్డి గారు మహబూబ్ నగర్ సమావేశంలో డీకే అరుణ గారి విషయంలో ఒక మాట అన్నారు. నేను డీకే అరుణ గారిని ఓడించడానికి 4 సార్లు వచ్చిన అయినా కానీ ఆమె గెలిచిరు. రాజకీయాలు అక్కడి వరకు మాత్రమే పరిమితం కావాలి. ఇప్పుడు మా ఇద్దరి యొక్క దృష్టి మహబూబ్ నగర్ అభివృద్ధి అన్నారు. కానీ కామారెడ్డి పరిస్థితి భిన్నంగా ఉంది. ఇలా ఎమ్మెల్యే గారు ఒక దారి ఉంటుంది, ఇక్కడ ప్రభుత్వ సలహాదారులు ఒక దారిలో ఉన్నారు. మరి వీళ్ళిద్దరు కూడా కలిసి కట్టుగా కృషి చేస్తే ఈరోజు కామారెడ్డికి ఒక 1000 కోట్లు, ఇలా కొడంగల్కు 1000 కోట్లు వచ్చినాయి. ఆ 1000 కోట్ల కనీసం 10% నిధులు కూడా ఇలా కామారెడ్డికి రాలేదు. కాబట్టి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా నాయకులందరూ కూడా, ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికల తర్వాత రాజకీయాలను పక్కన పెట్టండి. ఈరోజు కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈరోజు ఆ ప్రభుత్వ వైద్యశాల పోయే పరిస్థితి లేదు. ఒక రోజు ప్రతి వారానికి ఒకసారి వెళ్ళాలి, అన్ని పార్టీల నాయకులు ఒకసారి వెళ్ళి అక్కడ పరిస్థితి చూడండి. ఏదైనా పేదవాడు పోయే పరిస్థితి ఉందా? పేదవాడికి వైద్యం అందే పరిస్థితి ఉందా? రాజకీయాలను పక్కన పెట్టి రాజకీయాలు అతీతంగా ఎమ్మెల్యే రమణారెడ్డి గారు కావచ్చు, సలహాదారు షబ్బీర్ అలీ గారు కావచ్చు, ఇద్దరు కూడా సహకరించుకొని కోఆర్డినేషన్ చేసుకుని రేవంత్ రెడ్డి గారిని మెప్పించి 1000 కోట్ల నిధులను కామారెడ్డి కనుక తీసుకొస్తే విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ, సామాజిక అభివృద్ధి పరంగా కానీ అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి ఇద్దరు నాయకులు కూడా ఒకరికొకరు కోఆర్డినేషన్ చేసుకుని మీరు అన్నట్టుగా నిజామాబాద్ లో అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు ఎట్లయితే కోఆర్డినేషన్ చేసుకున్నారో అట్లా కోఆర్డినేషన్ చేసుకుని ఎక్కువ నిధులు తీసుకొస్తే మీరు అన్నటువంటి ప్రజల సమస్యలు అనేది పరిష్కారం అవుతాయి.
అంటే గత భారీ వర్షాలకు 2 సంవత్సరాల నుంచి భారీ ఎత్తున కామారెడ్డి బాగా నష్టపోయింది. అంటే ఈ వరదకు కావచ్చు నష్టం, భారీ నష్టం కావచ్చు, కలిసి కట్టుగా పని చేసుకుంటేనే ఈ అభివృద్ధి అనేది సాధ్యమవుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీరేమంటారు దానిపైన?
అది 100% వాస్తవం. ఇలా ప్రజలు ఆలోచిస్తున్నారు, అయ్యో అప్పుడన్నా మనము కనీసం రేవంత్ రెడ్డి కేసు గెలిపించుకున్నా అభివృద్ధి జరిగేది. సరే మనము ఎమ్మెల్యే రమణారెడ్డి గారిని గెలిపించుకున్నాం, అభివృద్ధి జరుగుతుందని. కాకపోతే ఇక్కడ ఏముందంటే ఈ ప్రతిరోజు కూడా ఒక పోరులాగా జరుగుతున్నది అటు కాంగ్రెస్ కు బీజేపీకి. ప్రజలందరి తరఫున నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా, ప్రజల కోసం ఆలోచించండి. మీరిద్దరు కలిసికట్టుగా ఉండి ఎమ్మెల్యేగా మీరు, ప్రభుత్వ సలహాదారులుగా మరి మాజీ మంత్రివర్యులుగా వాళ్ళు ఇద్దరు కలిసి కామారెడ్డి ప్రజలు ఏం కోరుకుంటారు, పట్టణ ప్రజలు ఏం కోరుకుంటున్నారు, జిల్లా ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి కామారెడ్డి కూడా మరి ఒక 1000 కోట్ల రూపాయల నిధులు అనేటువంటి తీసుకొస్తే జరుగుతుంది. ప్రజల్లో అభిప్రాయం వచ్చింది, దాని ప్రభావం ఖచ్చితంగా ఈ మున్సిపల్ ఎన్నికల్లో కూడా మరి ఆలోచిస్తున్నారు అనేటువంటిది మనకు తెలుస్తుంది.
కామారెడ్డి ఎమ్మెల్యే గారు గత 2 రోజుల క్రితం ప్రెస్ మీట్ పెట్టి నిజామాబాద్ వదిలేయమనండి, నేను కామారెడ్డిలో కంపల్సరీ ప్రభుత్వ సలహాదారు కూడా తిరుగుతాను అంటున్నాను. అత్త కావాలా కోడలు కావాలనే రకంలో ప్రభుత్వ సలహాదారు వ్యవహరిస్తున్నారు కాబట్టి నేను అతనితో వెళ్ళడానికి నేను వెళ్ళలేకపోతున్నాను. అలా ఇట్లా చేస్తే మాత్రం ఖచ్చితంగా నేను మీడియా పర్పస్లో చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో నేను ప్రభుత్వ సలహాదారు కూడా వెళ్ళి ఏ పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నాను మా మీడియా ముఖంగా చెప్పారు. దానికి మీరు ఏమంటారు?
నేను ఒకటే అంటున్నాను, రమణారెడ్డి గారు కావచ్చు, షబ్బీర్ అలీ గారు కావచ్చు, ఇద్దరు కూడా ప్రజానేతలే. ప్రజలకు సేవ చేయడం కోసమే రాజకీయాల్లోకి వచ్చారు, ఏదో వేరే విషయం కోసం రాలేదు. ఏదున్నా ఇద్దరు పక్కన పెట్టి నిజంగా ప్రజా శ్రేయస్సే ముఖ్యం మాకు, ప్రజలకు అభివృద్ధి జరగడమే ముఖ్యము, పేదలకు కావాల్సినటువంటి సదుపాయాలు కల్పించడం అనేది ముఖ్యమనే భావన ఉంటే ఈ యొక్క విషయాలను వదిలిపెట్టి రాజకీయాలకు అతీతంగా దీన్ని దాన్ని పోలుస్తూ కంపారిజన్ చేసుకోకుండా ఏ ఇద్దరు కూడా ఒక ఐకమత్యంగా, ఎందుకంటే 3 ఏళ్ల దాకా ఎన్నికలు అయితే లేవు, అటు పార్లమెంట్ ఎన్నికలు లేవు, శాసనసభ ఎన్నికలు లేవు, ఎన్నికలు లేవు. ప్రజలకు కావాల్సింది ఏముంది? అభివృద్ధి కావాలి. ఎన్నికలప్పుడు ఎవరి పోరాటం వాళ్ళు చేయండి, ఎవరి పార్టీ వాళ్ళు గొప్ప అని చెప్పండి. ఇప్పుడు కావాల్సింది ఏంటి ప్రజలకు? కేవలం అభివృద్ధి. ఇలా అభివృద్ధి కుంటుపడ్డది. ఇలా ఈరోజు కామారెడ్డి పట్టణంలో వాస్తవాలు మాట్లాడుకుంటే ఇలా ఛాలెంజ్ చేయాల్సింది ఏంటంటే విద్య మీద ఛాలెంజ్ చేయండి. మేము 6 నెలల పాలిటెక్నిక్ కాలేజ్ తెప్పిస్తాం, మీరు 6 నెలల ఇంజనీరింగ్ కాలేజ్ తెప్పిస్తాం, ఇంకొక 6 నెలల ఒక మంచి హాస్పిటల్ కడతా. ఈరోజు గర్భిణీ స్త్రీలు ఇలా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి లేదు. ఇలా గర్భిణీ స్త్రీల పరిస్థితి ఇలా పేదవాళ్ళు పోతారు గవర్నమెంట్ హాస్పిటల్, డబ్బున్నోడు ఎవరు. మీరు ఛాలెంజ్ చేసి అటువంటి క్వాలిటీ చేస్తాను ఛాలెంజ్ చేయండి, సపరేట్ ఛాలెంజ్ చేయండి, అంతే తప్ప ఆయన అదైతే ఇదైతుంది, ఇదైతే ఇదే అని చెప్పేసి దయచేసి మేము ప్రజలందరి తరఫున మేము చేతులు జోడించి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
సపరేట్.
ఎందుకంటే
ఇంకోటి.